రాష్ట్ర బడ్జెట్ సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు గత 8 నెలల నాడు మేనిఫెస్టో ప్రకటించి 6 సూపర్ 6 పథకాలు ప్రకటించడం జరిగింది. వాళ్ళు నమ్మి ప్రజలు మీకు ఓట్లేసి మీకు 164 సీట్లతో గెలిపించినందుకు వారికి మీరు ఇచ్చిన బడ్జెట్లో అమ్మఒడి పథకానికి 12,600 కోట్లకి మీరు ఇచ్చిన బడ్జెట్ 5,387. అంటే మీరు చెప్పిన వాగ్దానాన్ని దానిలోనే మీరు 60% కోత పెట్టడం జరిగింది. అదేవిధంగా రైతులకు 20,000 వాగ్దానం చేయడం జరిగింది. దానికి అయ్యే ఖర్చు 10,000 కోట్లు, మీరు ఇచ్చింది 1,000 కోట్లు, అంటే 9,000 కోట్లు మీరు ఎగనామం పెట్టారని లెక్క. అదేవిధంగా గ్యాస్ 3 సిలిండర్లు ఉచితం అన్నారు. సుమారు 4,000 కోట్లు దానికి బడ్జెట్ కావాలి 3 సిలిండర్లు ఇవ్వాలంటే రాష్ట్రంలో. దానికి నువ్వు 875 కోట్లు ఇచ్చి చేతులు దులుపుకోవడం. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణానికి రాష్ట్ర బడ్జెట్లో ఊసే లేదు. 50 సంవత్సరాలకు పెన్షన్ ఇస్తానని చెప్పారా లేదా? మీరు చెప్పిన సూపర్ 6లో ఉందా లేదా? ఆ ఊసే లేదు. ఈరోజు నిరుద్యోగ భృతి ఆ ఊసే లేదు. మీరు చెప్పిన వాగ్దానాన్ని మీరు కట్టుబడి ఉన్నామని చెప్తున్నారు మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు. ఎక్కడున్నారయ్యా? 6 నెలలు అయిపోయింది ఇలా. అదే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో చెప్పి 10 వాగ్దానాలు చెప్తే 10 వాగ్దానాల్ని అసెంబ్లీలో, సెక్రటరియట్లో, బయట పాంప్లెట్లు అతికిచ్చి నెలవారీగా టంచన్గా పేద ప్రజలకు కరోనా కష్టకాలంలో కూడా ముగించకుండా బటనొత్తి పేద ప్రజలకు అండగా ఉన్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ ఇండియాలోనే జగన్మోహన్ గారు ఒక్కరే అని గర్వంగా చెప్పగలం. అంటే మీరు చెప్పిన వాగ్దానాల్ని ఖచ్చితంగా మీరు నెరవేర్చాల. అటు నెరవేర్చకపోతే ప్రజల్లోకి వెళ్ళి ప్రజలతో మమేకమై ఈ పథకాలన్నీ మీకు ఇచ్చారా లేదా అనే దాని మీద ఈ పెళ్లకూరు మండలం నుంచే ప్రతి గ్రామంలో మా ఎంపీపీ, జెడ్పీటీసీ, మా సర్పంచులు, మా నాయకులు గ్రామాల్లో ప్రజలతో మమేకమై ప్రణాళిక రూపొందించుకుని ప్రజా చైతన్యానికి వైఎస్ఆర్ వైఫల్యాలను ఎండగట్టాల్సిందిగా అందరికీ చేతులు ఎత్తి వేడుకుంటూ, ఇక ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు మొన్నే చెప్పాడు, 3 మీటింగ్లు పెట్టాడు. బెల్ట్ షాపులు అనేటివి ఉండకూడదు, ఎక్కడ కూడా మద్యం అధిక ధరకు అమ్మకూడదు అని. ఈరోజు మనమే చూస్తున్నాం, పెళ్లకూరు మండలంలో ఉండేది 2 షాపులు, అమ్మేది 112 షాపులు. అడిగింది సబ్జెక్ట్ వైజ్ అడిగాం, మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రెస్ మీట్కైనా ఎక్కడికైనా ఒక వేదిక, ఉమ్మడి వేదిక పెట్టండి. మీరు చేసిన అభివృద్ధి ఏందో చెప్పండి, చేయింది ఏందో మేము చెప్తాం, మీ సూపర్ 6 ఏమైందో మేము అడుగుతాం, మేము ఇది చేసామని చెప్పండి. అంతేగాని పిచ్చి కుక్కల మాదిర మేము ఒకటి అడిగితే వాళ్ళు ఒకటి అరుస్తారు. అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియడంలే. సబ్జెక్ట్ మీద మాట్లాడండి అయ్యా, నాయకుడు అనేవాడు సబ్జెక్ట్ మీద మాట్లాడండి. మేము ముఖ్యమంత్రి గారిని గౌరవిస్తున్నాం, ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు చేయమని అడుగుతున్నాం. అది నేరం కాదు, ప్రజా హక్కు అది. ప్రజల్లో ప్రతి ఒక్కడు అడిగే హక్కు ఉంది. అంతా ముఖ్యమంత్రి మాట్లాడే స్థాయి లేదు. ఇంకొక నాయకుడు ఏంది స్థాయి? మీకు అందరికి ఏ స్థాయి ఉంది? మీరందరూ 3 సార్లు నామినేషన్ పత్రాలు పారేసి పారిపోయినారు పెళ్లకూరు మండలంలో. ఇప్పుడు కూడా పారిపోవడం ఖాయం. మీరు మమ్మల్ని బెదిరిస్తారు, వార్డు మెంబర్ కూడా గెలవంట. ఒక ఆయన సిరిసిరంపేట ఆయన ఉన్నాడు, మట్టి దోలుతాడు, ఇసుక దోలుతాడు, తెలుగు కట్టలు ఎత్తేస్తాడు, మొత్తం ఎత్తేస్తాడు, ఆయన నీతులు చెప్తాడు. ఇంకొక ఆయన, ఒక ఆయన బుట్ట ఆయన వైసీపీలో సిరిసిరంపేట కొండ ఎత్తేనాడు. ఆయన అయితే ఆయన ఏం మాట్లాడుతాడో ఆయన తెలియడంలే. నువ్వు ఎక్కడ పుట్టావు? వైసీపీలోనే మొన్నటి దాకా వైసీపీలో ఉండి నువ్వు ఈరోజు వైసీపీ ప్రభుత్వాన్ని విమర్శించడం సిగ్గుచేటైన విషయం. మీరు చెప్పే ఖబర్దారులకి మేము రెడీగా ఉంటాం. మీరు తాటా చప్పులు చేసి రాత్రులు ఇంటికి పోయగలగడం కాదు. మీకు ఏదో దమ్ము ఉంటే మగవాళ్ళు అయితే పొగులు రండి, టైం చెప్పండి, మేము మీ ఇళ్ళకి వేస్తామని చెప్పడంలే. మీరు వచ్చి రాత్రులు పోయగలిగే సంకలు గుద్దుకోవడం మీ వివేకానికి వదిలేస్తున్నాం. నాకు.